Praise the Lord. ఈ రాత్రికాలము మనమందరం కూడా క్షేమంగా ఇంటికి చేరి దేవుని స్తుతించడానికి చేరి ఉన్నాం కదా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి దేవునికి వందనములు. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. 37వ దావీదు కీర్తన 34వ వచనంలో, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును అని దేవుడు ఒక మంచి వాగ్దానం మనకు ఇస్తున్నాడు. మనం భూమిని స్వతంత్రించుకోవాలంటే ఆయన కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలని, ఆయన మార్గమును అనుసరించాలని ఆయన చెబుతూ ఉన్నాడు. అంటే మనము ఓపికతో సహనముతో దేవుని సన్నిధిని కనిపెట్టుకొని ఉండాలి. మనము ఎప్పుడైతే ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన యందు విశ్వాసంతో ఆయన మార్గములను అనుసరిస్తూ మనము జీవిస్తూ ఉన్నట్లయితే దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి ఆ భూమి స్వతంత్రించుకోవడం అనేటువంటి ఆ గొప్ప వాగ్దానమును మనం పొందుకుంటాము. దేవుడు ఎంత గొప్ప దేవుడు, మనల్ని అనుదినము అనుక్షణము కాపాడుతున్నటువంటి దేవుడు. ఆయన యొక్క సమయము మనకు తెలియదు కదా. ఆయన యొక్క టైమింగ్ అనేది చాలా యాక్యురేట్గా ఉంటుంది. ఆయన is always on time. ప్రతిసారి కూడా తగిన సమయంలో, మనకి ఎప్పుడు అవసరమో అప్పుడే తగిన సమయంలో ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు. అయితే మనము విశ్వసించాలి, నమ్మాలి. నమ్మి ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి. కనిపెట్టుకోకపోతే మనము తొందరపడి ఇంకొక మార్గంలో వెళ్ళిపోయామంటే ఆ మార్గము ఒకవేళ ఎలాంటి మార్గమో మనకు తెలియదు, కానీ దేవుని మార్గము ఎల్లప్పుడూ కూడా సరి అయినది. కాబట్టి మనము ఆయన మార్గమును అనుసరిస్తూ ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నట్లయితే మనకు దేవుడు ఇస్తున్నటువంటి ఆ ఆశీర్వాదం ఏదైనా, ఇక్కడ భూమిని స్వతంత్రించుకోవడం అని ఉన్నది కదా, అయితే ఆ ఆశీర్వాదము ఏదైనా సరే ఆ ఆశీర్వాదాన్ని మనం తప్పకుండా పొందుకుంటాము. మనము విధేయత చూపించాలి, సహనం చూపించాలి, ఓర్పును చూపించాలి, ఆయన యందు నిరీక్షణ ఉంచాలి, ఆయన మార్గం అనుసరించాలి. అప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని అభివృద్ధిలోనికి తీసుకొస్తాడు. మనకు రావాల్సిన ఘనతను, మనకు రావాల్సిన సమృద్ధిని, మనకు రావాల్సిన ఆత్మీయ అభివృద్ధిని సమస్తమును కూడా మనకు అనుగ్రహిస్తాడు. నిత్య జీవమును మనకు అనుగ్రహిస్తాడు. ఈ వాక్యంతో మనము ఈ వాక్యమును మన హృదయంలో ఉంచుకొని ధ్యానిస్తూ, మనము పడకలపై పరుండి ఉండగా దాన్ని ధ్యానిస్తూ మరి దేవుని సన్నిధిలో ప్రార్థనలోనికి వెళ్దాం. ఈ రాత్రి ప్రార్థన కాలానికి మనలందరినీ కూడా ఎంత క్షేమంగా దేవుడు చేర్చాడు.
అందరూ కూడా తమ యొక్క ప్రయాణాలలో అనుదిన మరి ఎక్కడెక్కడ మనం తిరిగామో, ఎక్కడెక్కడ మనము మన ప్రయాణాలు సాగించామో, మన ఉద్యోగ జీవితంలో మనము మన యొక్క పనిలో అన్నిట్లో కూడా మనకు కావాల్సినటువంటి జ్ఞానం ఇచ్చి ఆయన ఏ విధంగా నడిపించాడో దాని అంతటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రాత్రికాలము ప్రార్థనలోకి వెళ్దాం. మీరు అందరూ కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనములు తండ్రి. అవును తండ్రి, మేము ఎప్పుడైతే నీ కొరకు కనిపెట్టుకొని ఉంటూ నీ మార్గం అనుసరిస్తామో అప్పుడు మేము తప్పకుండా మాకు నీవు ఇచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. దేవా, మరి మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించుము. చాలాసార్లు మేము కనిపెట్టుకొని ఉండడానికి మాకు రాదు. చాలాసార్లు మేము తొందరపడతాము. చాలాసార్లు ఇంకా మాకు ఏం కాలేదే, ఇంకా మాకు రావాల్సిన ఆశీర్వాదం రాలేదే, ఇంకా మాకు ఉద్యోగం రాలేదు, ఇంకా నాకు వివాహం స్థిరపడలేదు, ఇంకా నాకు సంతానం కలగలేదు, ఇంకా కుటుంబంలో సమస్యలు తీరలేదు, ఆర్థిక సమస్యలు తీరలేదు, ఆరోగ్యము మరి సరిగా లేదు, ఇంకా ఆరోగ్యము రాలేదు, ఈ విధంగా అనుకుంటూ ప్రభా మేము ఎంతోమంది నాయన మా యొక్క జీవితాలలో మాకున్నటువంటి సమస్యలను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉంటుండగా తండ్రి మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మీరు సమస్తం అనుగ్రహించే దేవుడు. అయితే ప్రభా, మేము కనిపెట్టుకొని ఉండి ఓపికతో సహనంతో మేము ఎదురు చూసినట్లయితే మీరు సమస్తమును మాకు అనుగ్రహిస్తాడు. మేము నమ్ముతున్నాము. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో, మా అనుదిన ప్రయాణాలలో అన్నిట్లో కూడా మేము మా వర్క్ ప్లేస్కు వెళ్ళడానికి తండ్రి, తిరిగి రావడానికి మేము అధికారులతో మాట్లాడినప్పుడు మా యొక్క మాటలను తండ్రి మీరంతా కూడా కంట్రోల్లో ఉంచుకొని మమ్మల్ని సరైనటువంటి రీతిలో నడిపించి జయప్రదంగా ఈ దినం మేము చేయవలసిన పనులన్నీ చేయగలిగినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, విద్యార్థులు చక్కగా పరీక్షలు రాసినందుకు వందనములు. ప్రభా, వారు నైనా నీ సన్నిధిలో నైనా ఎంతగానో మరి ప్రార్థిస్తూ వారు సిద్ధపడుతూ ఉన్నారు. వాళ్ళ పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉంటున్నారు తండ్రి. ఇప్పటికే కొన్ని పరీక్షలు రాసి ఉంటున్నారు. ఇంకా ఉన్న పరీక్షలన్నీ కూడా కంప్లీట్గా చక్కగా రాయగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి కష్టాన్ని ప్రభా మీరు వ్యర్థపరిచే దేవుడు కాదు. వారికి తప్పకుండా ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతను మీరు అనుగ్రహిస్తారని వారి విశ్వాసంతో ఉంటుండగా ప్రభా రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారిని కూడా మీరు ఆశీర్వదించండి. అందరికీ కూడా సంతోషము తప్పకుండా మీరు ఇస్తారనేటువంటి ఆదరణ వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి తండ్రి ఎంతమంది అయితే నాన్న మరి ఆకస్మికమైన ప్రమాదములకు గురై ఉన్నారో వారిని మీరు కనికరించి వారికి త్వరగానైనా తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎందరో నాయన మరి ఆకస్మికంగా అనారోగ్యానికి గురై ఉంటున్నారు. అలాంటి వారిని కూడా మీరు దయ ఉంచి వారిని లేవనెత్తి వారికి త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి వారు కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయి చాలా దుఃఖంలో ఉంటున్నారు. ప్రభా, లాంటి వాళ్ళను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. వారికి కావాల్సిన ఆదరణ మీరు అనుగ్రహించండి. ప్రభా, నీ యొక్క సన్నిధి వారిపైన ఉంచమని ప్రార్థిస్తున్నాం. వారితో ఉంచండి దేవా. ప్రభా, మీరు కన్న తల్లి వలె మరి ఆదరించే దేవుడై ఉంటున్నారు నాయన. వారికి ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఎన్ని పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ప్రభా, పరిస్థితులన్నిటి నుంచి కూడా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది ఉద్యోగములు పొందుకున్నారు ఈ దినం, వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అదేవిధంగా వివాహ ప్రయత్నములు సఫలమైండగా కొంతమంది ఎంతో సంతోషంగా ప్రభా వారి యొక్క ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభా, వివాహ కార్యక్రమాల కొరకు వారు సిద్ధపడుతున్నారు. వాళ్ళని బట్టి నీకు వందనములు ప్రభా. కార్యక్రమం అంతా కూడా ఎంతో జయప్రదంగా, జయకరంగా, అందరికీ సంతోషకరంగా జరిగించండి. ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా కాపాడండి ప్రభా. వారి యొక్క ప్రతి పని ఆది అంతం నీవైన నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, ఎంతోమంది సంతానం పొందుకున్నట్లుగా ఈ దినం మరి కన్సీవ్ అయినట్లుగా వార్త విన్నారు. అలాంటి వారిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయనా ప్రభా, వారి యొక్క గర్భస్థ కాలమంతా కూడా మీ యొక్క కృపను వారికి అనుగ్రహించి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి వాళ్ళని దీవించి వారికి క్షేమకరమైనటువంటి ప్రసవము, సుఖమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మరి కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. ప్రతి కుటుంబంలో సంతోషము, సమాధానం అనుగ్రహించండి, ఆరోగ్యం అనుగ్రహించండి. మరి ఎలాంటి మనస్పర్ధలు లేకుండా కాపాడండి. ఏ సమస్య వచ్చినా తండ్రి త్వరగా వారే తమలో తాము పరిష్కరించుకోగలిగే కృపను వారికి అనుగ్రహించండి. నీ సన్నిధిలో కూర్చొని తండ్రి వారి యొక్క సమస్యను వారు నివారణ చేసుకోవడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, చిన్నారులను ఆశీర్వదించండి ప్రభా. వారి చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కంచెవేయండి ప్రభా. భయంకరమైన ఈ లోకంలో తండ్రి వారికి ఉన్నటువంటి అనేకమైన డిస్ట్రాక్షన్స్ నుంచి వారిని దయచేసి నాయన వారు అలాంటి వాటికి పోకుండా ప్రభా మీరు వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ సన్నిధి వారితో ఉంచి ప్రభా ఎల్లప్పుడూ కూడా నీ బిడ్డలుగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో ఎల్లప్పుడూ ప్రార్థనలు ఉండడానికి ప్రభా మరి మంచి ప్రార్థనా జీవితం కలిగిన తల్లిదండ్రులు, మరి అదేవిధంగా గ్రాండ్ పేరెంట్స్ అందరూ కూడా చక్కగా ఉండినట్లుగా ప్రతి కుటుంబంలో కూడా ఆదరణకరమైనటువంటి పరిస్థితులు క్రైస్తవ కుటుంబాలలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, మరి మాకు నిత్యము సమాధానం ఉండాలి. మేము ఎల్లప్పుడూ కూడా నాయన శాంతితో సమాధానంతో ఏ పరిస్థితి వచ్చినా కూడా ప్రతి పరిస్థితిని కూడా మేము చక్కగా ఎదుర్కోగలిగే ఆ కృపను మీరు మాకు అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీకే వందనములు, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, ఎంతమంది హాస్పిటల్స్లో ఉన్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీరు దయ ఉంచి ఆదరించండి. వాళ్ళను మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, నీకు సమస్తము సాధ్యం నాయన, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు కనుక ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని ప్రభా వారిని సంతోషంగా మరి ఇండ్లకు వచ్చినట్లుగా కృప చూపించండి. ఎంతో ఆర్థికంగా వారు ఇబ్బంది పడుతుంటుండగా కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మరి ఎంతమంది అయితేనైనా మరి ఆర్థిక భారములతో, ఆర్థిక ఇబ్బందులతో, మరి అప్పుల బాధతో బాధపడుతూ కృంగుదలకు గురై ఉంటున్నారో వారినందరినీ మీరు లేవనెత్తి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు సమస్తం చేయగలరు నాయన ప్రభా. వారి యొక్క అప్పుల బాధ నుంచి వారికి విడుదలనివ్వగలిగిన దేవుడు మీరే తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇంకా ఆ సమస్య ఎప్పటికీ లేకుండా కూడా కాపాడము. త్వరగానైనా ఆ సమస్యల్లోంచి బయటపడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, తగినటువంటి ఆర్థిక వనరులు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సమకూర్చండి దేవా, మీరు సమకూర్చే దేవుడు ప్రభా. నీ వైపు వారు కన్నులెత్తి చూస్తుంటుండగా ప్రభా వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, నీకే వందనములు, స్తోత్రములు నాయన. మీరు అనేకమైన అద్భుత కార్యాలను ప్రతి కుటుంబంలో చేస్తారు మా తండ్రి. ప్రతి ఒక్కరూ ప్రభా నీ వైపే చూస్తున్నారు, నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నారు కనుక ప్రతి ఒక్కరికి మీరు ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. మా తండ్రి, వారి ప్రయాణాలలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మరి ఏ కుటుంబంలో ఎవరైతే ప్రయాణాలలో ఉన్నారో వారిని అందరినీ కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రభా వారిపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాం నాయన. డ్రైవర్పై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాము. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తినైనా చక్కగా మరి అప్రమత్తంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీకే వందనములు. మా దేవా, మరి ఎంతమంది అయితే రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నారో వాళ్ళని మీరు కనికరించండి. సైనికులను దీవించండి తండ్రి. వారు మరి సరిహద్దులలో నాయన ఎంతగానో వేచి ఉండి ప్రభా రాత్రి అంతయు మేలుకొని ప్రభా మరి మా దేశంను రక్షిస్తుంటుండగా వాళ్ళను మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, వారికి మీ యొక్క కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంను మీరు రక్షించండి. మా దేశంలో ఉన్న భయంకర పరిస్థితులంతటినీ మీరు చూస్తున్నారు. దేవా, మీరే సహాయం చేసి సమస్తమును బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మీరు నాయన మరి ఏ పరిస్థితులు ఎలా వస్తున్నాయో మీరు చూస్తున్నారు కదా, మమ్మలను కూడా సిద్ధపరచండి ప్రభా. మేము నాయన తగిన విధంగా మరి వాటిని ఎదుర్కోవడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా, క్రైస్తవులపై జరుగుతున్న హింసలు మీరు చూస్తున్నారు. దేవా, సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా దేవా ప్రభా, మరి మా జీవితాలలో నాయన మీరు చేస్తున్నటువంటి అనేకమైన మేలులను బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినం మా మాటలు, తలంపులు, క్రియలు అన్నింటిలో మీరు మాకు తోడుగా ఉన్నారు. దేవా, మేము ఇతరులను ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉన్నట్లయితే దయ ఉంచి మమ్మల్ని క్షమించండి. ఇతరులను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి, మా పట్ల ఎవరైనా మా కీడు తలపెట్టి ఉన్నట్లయితే కూడా మేము నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. ప్రభానైనా వారిని క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, మేము ఎల్లప్పుడూ క్షమాపణ హృదయం కలిగి ఉండడానికి సహాయం చేయండి. క్షమాపణ హృదయం ఉంటే తండ్రి, మేము రాత్రి వేళ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభా మేము ప్రశాంతంగా పడుకొని నిద్రించగలం. కోపపడుడి కానీ పాపం చేయకూడని మీరు వాక్యంలో సెలవిచ్చినట్లుగా తండ్రి, మేము ఎప్పుడు కూడా నాయన కోపం మనసులో ఉంచుకోకుండా మమ్మల్ని కాపాడమని వేడుకొంచున్నాము. మా తండ్రి, మరి మమ్మల్ని దినమంతా కూడా కాపాడినారు. ఈ రాత్రి కూడా నాయన మమ్మల్ని అదేవిధంగా కాపాడండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. ప్రతి ఒక్కరూ ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో, ఎలాంటి అనారోగ్య సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ తొలగించమని, సంపూర్ణ ఆరోగ్యంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వారు తీసుకుంటున్నటువంటి ఔషధాలలో నీ పరమాత్మ ఔషధం కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నైనా ప్రార్థనలు ప్రతి ఒక్కరూ చేయడానికి, విజ్ఞాపన ప్రార్థనలో ఉన్న శక్తిని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని తండ్రి ఇతరుల కొరకు ప్రార్థించే కృపను దయచేయండి. మా దేవా ప్రభా, మరి మా యొక్క జీవితాలలో మరి మేము నిన్ను తెలుసుకొని నీ మార్గమును అనుసరిస్తూ జీవించడానికి సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. రేపటి దినాన మేము తిరిగి నూతన దినంలో మేము ప్రవేశించుతున్నప్పుడు తండ్రి, మేము చేయవలసిన కార్యములన్నీ మా ఎదుట ఉండగా వాటినన్నిటి కొరకు మేము చక్కగా ప్రిపేర్ అయి ఉన్నాం తండ్రి. తండ్రి, వాటిని మేము చక్కగా చేయగలగడానికి రేపటి దినానికి మాకు కావాల్సినటువంటి జ్ఞానమును మీరు అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవే మాకు జ్ఞానం ఇచ్చేవాడవు, నీవే మమ్మల్ని నడిపించేవాడవు తండ్రి. నీ కొరకు మేము కనిపెట్టుకొని ఉన్నాము, మాకు సహాయం చేయండి. నీ యొక్క ఆశీర్వాదముల కొరకు తండ్రి, నీవిచ్చే ప్రతి మేలు కొరకు మేము ఎదురు చూస్తున్నాం ప్రభా. నీకే స్తోత్రములు. రాత్రివేళ మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. మాకున్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. ఎంతమంది నిద్రలేమితో బాధపడుతున్నారో వారికందరికీ నిద్రను అనుగ్రహించండి. అవును ప్రభా, ప్రతి ఒక్కరికి రెస్ట్ ఎంతో అవసరం తండ్రి. ప్రభా, నీవు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు మరి ఓడ అమరమున తలవాల్చుకొని నిద్రించిన దేవుడు మా తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా అలసట మరి శిష్యులతో కూడా అలసట తీర్చుకోమని చెప్పిన దేవుడు తండ్రి ప్రభా. మా యొక్క జీవితాలలో మరి ఎవరైతే నీవే నాకు ఆధారము అని చెప్పగలుగుతారో దావీదులాగా ప్రభానైనా 3వ కీర్తనలో దావీదు చెప్పినట్లు యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అని చెప్తున్నట్లుగా తండ్రి, ఆ విధమైనటువంటి ప్రార్థన చేసుకొని ప్రతి ఒక్కరు నిద్రించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. 4వ కీర్తనలో రాయబడినట్లు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానం చేసుకుని ఊరకుండుడి అని మరి దావీదు చెప్పినట్లుగా భయము భయముతో నీ యందు భయభక్తులతో జీవించడానికి సహాయం చేయమని తండ్రి, నెమ్మదితో పండుకొని నిద్రపోదునని దావీదు చెప్పినట్లుగా ప్రభా పడుకొనడానికి మీరు కృప దయచేయండి ప్రభా. మీరు అద్భుతములు చేయగలిగినటువంటి దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ప్రశాంతమైన చిత్తంతో నింపి సంపూర్ణమైనటువంటి సమాధానంతో వారు నిద్రించడానికి, వారికి ఉన్న సమస్యలన్నీ కూడా తండ్రి వారు మరచిపోయి సమస్యలన్నీ నీ చేతులకు అప్పగించి వారు ధైర్యంగా జీవించగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవ, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాతో ఉండండి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ మీరు నీ పరిశుద్ధ దేవదూతలను కావలిగా ఉంచుతున్నందుకే నీకు వందనములు. రాత్రి వేళ కలుగు ఏ భయాలకు కూడా మేము భయపడం, నీవు మాకు తోడై ఉన్నావు మా తండ్రి దేవా. మాకు మీ ఏ తెగులు మా గుడారంను సమీపించదు గనుక మేము నిన్ను నమ్మి మరి నిన్ను నమ్మి నీ పైన ఆధారపడి ఉన్నాం తండ్రి. దేవా, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. మంచి నిద్రను అనుగ్రహించండి. ఉదయకాలంన సంతోషంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించడానికి మాకు కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.